ఎవడైనా సరే ఆ వ్యక్తి పేర్లు ఎవడెవడో నీచపుల కొడుకులు అందరూ.
ఆ వ్యక్తి పేరేంటి సార్?
నేను అలాగే మాట్లాడతాను.
ఓకే.
తల్లి గురించి మాట్లాడితేనండి. బట్ ఇండస్ట్రీలో నువ్వు సినిమా కంటెంట్ బాగుంటే సినిమా ఎవడైనా చూస్తాడండి. ఎవడో చెప్తే ఎవడో ఆగదు. పృథ్వీరాజ్ చెప్పాడని ఆగిపోరు ఎవరు. అదేంటంటే తల్లిని ఎవడైనా అలా అలా మాట్లాడతాడు. జన్మనిచ్చింది తల్లి. ఇదేనా మీకు నేర్పించింది సంస్కారం? Social media, Y S R C P social media ఇదేనా నేర్పించింది? నిజంగా నా తల్లి గురించి మాట్లాడే కొడుకులు ఏ కొడుకులు కూడా వదిలిపెట్టినట్టు నేను. నా తల్లి చెడిపోయిందని అంటాడు అలా కొడుకాడు ఎవడో ఒకడు అంటాడు, అదే యుఎస్ నుంచి నేను వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అంటాడు. అయితే ఎవడే ఎంటుకు మొక్క. తల్లిని ఎవడైనా మాట్లాడతాడండి? ఇప్పుడు సినిమా అనేది ఏంటి? ఎంటర్టైన్మెంట్. నేను ఒక ఎంటర్టైన్మెంట్గా, నేను కమెడియన్ కాబట్టి నేను మాట్లాడాను. హైప్ తీసుకెళ్ళాలి సినిమాని అని చెప్పి బ్రహ్మాండంగా మాట్లాడాం, ఫంక్షన్ అయిపోయింది. దాన్ని ఏదో పెట్టి పదకొండు అంటే ఎమ్మమ్మ కూడా ప పదకొండు అంటే ఇంకా ప్రపంచంలో మొత్తం అందరూ పదకొండు పదకొండు అంటే మేమేనా? పదకొండు అంటే మా మాకు సంబంధమేనా? ఇలాగ నీచమైన ట్రోలింగ్లు, నీచమైన సోషల్ మీడియా, ఎన్ని మాటలండి, ఎన్ని మాటలు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదున్నర వరకు నిద్ర లేకుండా మూడు వందల నలభై నాలుగు వందల ఫోన్లు. నేను దాని గురించి అలా పట్టించుకోనండి. తల్లి గురించి మాట్లాడటం నిజంగా మా మా పాప ఏడుపు, నేను ఏడుపు, వైఫ్ ఏడుపు, చుట్టాలు, బంధువులు. ఆఫ్టర్ ఆల్ ఏదో మామూలుగా కామెడీగా మాట్లాడుకున్నందుకు రేపు ఇంతకన్నా నీచంగా మాట్లాడారా మీరు? మీ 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 బతుకులు ఇలాంటి బతుకులు, తల్లి మీద మాట్లాడే బతుకులు, ఇలాంటి సంస్కారంతో బతుకుతున్నారు, నాశనం అయిపోతారు నా కొడకలారా మీరంతా. ఇలాంటి మాటలు మీరు మాట్లాడేది. నా పృథ్వీరాజ్ గురించి మాట్లాడండి. I'm ready.
ఇంకొక విషయం సార్, మీరు మాట్లాడిన మాటల వల్ల సినిమా మీద ప్రభావం అయితే చూపుతుందని అంటున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల ట్వీట్స్ అయితే పెట్టడం అయితే జరిగింది.
నేను ఒకటి చెప్పానండి, ఆంధ్ర రాష్ట్రం కానీ ఇక్కడ కానీ కలిపి ఇంచుమించు పది కోట్ల మంది ఉన్నారు.
అవును,
ఈ ఇరవై ఐదు వేల ట్వీట్ల గురించి ఎవడైనా ఆగుతాడు ఎవడైనా?
లేదు,
this is not target కదా ఇది.
పైరసీ చేస్తామని అంటున్నారు డైరెక్టర్ ఓపెన్.
ఇది టార్గెట్ కదా. ఎవడు చేస్తాడండి పైరసీ? ఎవడు పడతాడు ఏదేదో మాట్లాడేసుకుంటే అలాగా. మీడియా అంటే నాకు బాగా ఇష్టం, మీడియాకి నేను సపోర్ట్ చేసి మాట్లాడతాను. పృథ్వీరాజ్ మీద ఎలాంటివి వచ్చినప్పుడు ఇమీడియట్గా మీడియా స్పందించి ఏంట్రా మీరు మాట్లాడేది అంటే ఇప్పుడు ఇరవై ఐదు వేల ట్వీట్లకి ఇది అయిపోతుంది.
లేదు,
ఇప్పుడు చాలా ఇప్పుడు గత ఇప్పుడు పేర్లు అనవసరం, మనం చాలా సినిమాలు చూసాం. సినిమా బాగాలేకపోతే వెళ్ళరు, సినిమా బాగుంది మీరు వెళ్ళొద్దండి అని అంటే మా వైఎస్ఆర్సీపీని తిట్టారండి అని అని అంటే వెళ్ళొద్దండి అంటే ఎవడు ఆగడు.
అవును. ఇంకా సోషల్ మీడియా మొత్తం మీ టాపికే నడుస్తుంది అనమాట. అంటే పృథ్వీ గారు వచ్చి క్షమాపణ చెప్పాలి, విశ్వక్సేన గారు అయితే చెప్తున్నారు సారీ అని చెప్పారు.
దేనికి చెప్పాలి క్షమాపణ? దేనికి చెప్పాలి? తల్లిని ఎలాగ మాట్లాడారా అలా తీసుకురమ్మనండి మా ముందుకి, అప్పుడు చెప్తాను నేను క్షమాపణ. ఎవడో యుఎస్ అంటే ఒకడు ఒకడు ఇంకొకడు ఎవడెవడో ఎన్ని ఫోన్లు అండి. ఆ నా కొడుకులు అందరిని తీసుకురండి ఇక్కడికి. వాళ్ళ తల్లులు లేరు వాళ్ళకి, ఆడేమన్నా జంతువులకు పుట్టారు వాళ్ళు.